నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, మన ఇంతవరకు కూడా మన ఛానల్లో అమ్మవారికి కుంకుమతో పరిహారం అనేది మనం చేస్తూ ఉన్నాం. అమ్మవారికి కుంకుమ అంటే చాలా స్పెషల్ అని మన అందరికీ తెలుసు. అలాంటిది ఆకుపచ్చ కుంకుమ గురించి మీ అందరికీ తెలుసుంటుందా అని నాకు తెలియలేదండి. నేనే కొన్ని రోజుల ముందుగానే తెలుసుకున్నాను అనమాట. అలాంటి శక్తివంతమైన ఒక ఆకుపచ్చ కుంకుమ గురించి ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. అది కూడా వారాహి అమ్మవారి గుడి అనేది ఒకటి ఉందండి. ఇలాంటి ఒక ఆకుపచ్చ కుంకుమతో అమ్మవారికి అభిషేకాన్ని చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ గుడి గురించి కూడా మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఇంకా అలాంటి కుంకుమని మీరు ఈరోజు ఒక్కసారి కనుక తాకి చూశారు అని అంటే నిజంగా 24 గంటల్లో మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుతుందండి. ఎందువల్ల ఇలా అంటున్నాము, ఏం చెప్పబోతున్నాము అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి తెలియని విషయాలు అందరూ తెలుసుకుంటారు అని చెప్పేసి మనందరం తెలియజేస్తున్నాం. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అండి, కుంకుమని తాకడానికి ముందుగా మీ సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనసులో అనుకోండి ఫ్రెండ్స్. ఏదైనా ఒక సమస్య గురించి ఖచ్చితంగా అనుకోండి. అనుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఈ డిస్ప్లేలో తెలుస్తున్న ఈ కుంకుమ నిజంగా అండి, మనకి ఇక్కడ చెన్నైలో అమ్మవారి గుడి ఉందండి, వారాహి అమ్మవారి గుడి. చెన్నైలో చెంగల్పేటలో అమ్మవారి గుడి ఉంది. మీకు ఆ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంతకుముందు కూడా మనం వారాహి అమ్మవారి టెంపుల్ గురించి తెలియచేసామండి. వేలూరులో ఉన్న వారాహి అమ్మవారి టెంపుల్ చాలామంది అడ్రస్ అడుగుతున్నారు. అది మనకి మిలియన్ వ్యూస్ పైన పోవడం వల్ల చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అంతేకాకుండా చాలామంది తెలుసుకుంటున్నారు, ఇంత పెద్ద వారాహి అమ్మవారి గుడి ఉన్న విషయం మాకు తెలియదక్క, అడ్రస్ చెప్పండి అని. నిజంగా అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఫుల్ అడ్రస్ని మీరు గూగుల్ మ్యాప్ వేసారంటే కనుక మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఇంకా కొంతమందికి ఆ గుడిలో అభిషేకం చేసిన నీటిని మనం తొక్కకూడదు కదక్క, అందరూ కూడా ఆ నీళ్ళల్లో నిలబడుతున్నారేంటి, అది తప్పు కదా అని. కాదండి, ఆ గుడి ఆచారం ఏంటి అని అంటే ఆ అమ్మవారి పేరే జలవారాహి అండి. అందువల్ల అమ్మవారు ఎప్పుడూ కూడా నీళ్లలోనే ఉంటారు, నీళ్లు ఉంటూనే ఉండాలండి. అందువల్ల అలాంటి నీళ్లల్లో ఉన్నప్పుడు మన అమ్మవారికి అభిషేకం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఆ నీళ్ళల్లో దిగాల్సి వస్తుంది. దిగటం వల్ల మనకి ఇంకా మంచే జరుగుతుంది. కానీ మనం నిజంగా ఆవిడ ఆశీర్వాదాన్ని మనం పొందినట్టుగా పసుపుతో అభిషేకం చేస్తున్నాం కాబట్టి జలవారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అలా నీళ్ళల్లోనే మనం దిగి అభిషేకం చేయాలి అని చెప్పి గుడివారు తెలియజేస్తున్నారండి. అందువల్ల అలా వెళ్ళటం వల్ల, అలా మనం దిగటం వల్ల, నీళ్లు తొక్కడం వల్ల ఏమీ తప్పు లేదు అని చెప్తున్నారు. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, మనకి ఇలా ఎవరైతే కనుక ఒక సమస్యతో చాలామంది మ్యారేజ్ అవ్వటం లేదని, సంతానం లేదని చాలామంది బాధపడుతూ ఉన్నారండి. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులండి ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చూపించబోయే ఇప్పుడు ఈ అమ్మవారిని చూస్తున్నారు కదా, ఈ గుడి అండి మనకి చెంగల్పేటలో ఉందన్నమాట. వరాలని ఇచ్చే వారాహి అమ్మవారి అమ్మ గుడి అండి. అంటే వరం తరు వారాహి అమ్మన్ టెంపుల్ అని చెప్పేసి నేను అడ్రస్ అంతా కూడా డీటెయిల్గా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అంటే వరాలను ఇచ్చే అమ్మవారి గుడి అండి వారాహి అమ్మవారి గుడి. నిజంగా ఎవరైనా గనక మీరు వెళ్ళగలిగితే అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ గుడికి ఒక ఆచారం ఉందండి. గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలర్ దుస్తులను ధరించుకొని వెళ్ళాలంట. ఇక్కడ ఒక ఆవిడ పూజ చేస్తున్నారు చూసారా, అలాగా ఆకుపచ్చ డ్రెస్తో వెళ్ళటం. మనం ఏదైనా ఒక కోరికను కోరుకుంటే గనక ఒక కాయిన్ని, ఒక 1 రూపీ కాయిన్ని ఆకుపచ్చ కలర్ క్లాత్లో ముడివేసి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి ఉండిలో వేస్తే గనక ఖచ్చితంగా ఒక్క రోజు నుంచి 12 రోజుల లోపు మనకి ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఎన్ని రోజుల్లో అయినా సరే మనం చేసే ఒక విషయాన్ని బట్టి, మన నమ్మకాన్ని బట్టి మన కోరిక అనేది తీరుతుందంటండి. చాలా అంటే చాలా విశేషమైన ఒక గుడి. అలాంటి ఒక గుడికి మీరు వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళండి. నేను ఆ అడ్రస్ అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా అండి, ఎవరైతే కనుక వెళ్ళలేకపోతున్నాము, అక్క మాకు చెన్నై అంటే చాలా దూరం కదా, మేము ఎక్కడ ఆంధ్రాలో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు మీరు ఎవ్వరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. నిజంగా మీ అందరి తరపున మీరు వెళ్ళలేని వాళ్ళు, మనం ఎప్పుడైతే కనుక ఒక ఫ్యామిలీగా అయ్యామో ఇంకప్పటి నుంచి కూడా నేను సాధ్యమైనంత వరకు ఈ గుడిని రివ్యూ కూడా మీకు చూపిస్తానండి. అంటే ఈ గుడికి కూడా నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంతకుముందు నాకు వెళ్ళిన వాళ్ళు తెలియచేశారనమాట ఇలా ఉంటుంది అని. నిజంగా నేను వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాను, అమ్మవారి ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నానండి. అలా వెళ్ళి రాగానే ఆ వీడియోని కూడా మీకు పూర్తిగా తీసి మీకు అప్లోడ్ చేస్తాను. మీరు సాధ్యమైనంత వరకు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి, లేదు అని అనుకున్న వాళ్ళు మీ అందరి తరపున కూడా నేను అమ్మవారి దగ్గర కోరుకోవడం, మీ అందరి తరపున మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరపున అర్చన చేయటం, ఒక మనం ప్రార్థన చేయడం అనేది జరుగుతుందండి. ఎవ్వరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ కుంకుమను అక్కడ అమ్మవారికి విశేషం అంటండి. అందువల్ల ఆ కుంకుమని ఈ కుంకుమని గుడికి వెళ్ళినప్పుడు మనకి ఇస్తూ ఉంటారంట. అంటే లక్ష్మీ కుబేరుడికి ఎలా అయితే కనుక ఈ ఆకుపచ్చ కుంకుమని మనం కుబేరుడి గుడిలో చూసుంటాం. నేను ఆ కుబేరుడి గుడి గురించి కూడా మీకు అందరికీ కూడా తెలియజేశాను. రత్నమంగళంలో మనకి చెన్నైలో కుబేరుడి లక్ష్మీ కుబేరుడి గుడి ఉంది అని. అక్కడే చూశానండి నేను ఇలాంటి కుంకుమని. ఇప్పుడు ఆ తర్వాత ఈ వారాహి అమ్మవారి దగ్గర చూస్తున్నాను. ఖచ్చితంగా మీరు వెళ్ళలేని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కుంకుమని మీరు తాకుతూ మీకు ఏదైతే ఒక సమస్య ఉందో మనసులో చెప్పుకొని, అమ్మా నాకు ఈ కష్టం ఉంది, నేను రాలేని పరిస్థితి, నా కష్టాన్ని తీర్చండి అని చెప్పి అమ్మవారు అడిగినా కూడా మీ కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తారండి. అందువల్ల ఇప్పుడే తాకండి, తాకి అమ్మవారిని తలుచుకోండి, మీ సమస్యలు చెప్పండి, ఖచ్చితంగా అమ్మవారు మీ కోరికలను వింటారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా ఒక 10 మందికి షేర్ చేయండి. నమస్తే, జై వారాహి.